మీ ముఖం మీద కానీ హ్యాండ్స్ మీద కానీ అన్వాంటెడ్ హెయిర్ ఉందా? అది వెంటనే తొలగిపోవాలా? మీరు ఫంక్షన్కి వెళ్ళాలనుకుంటున్నారా? మీ ఇంట్లో తెల్లవారితే పెళ్ళి ఉందా? అప్పటికప్పుడు ఈ జెలాటిన్ పీల్ ఆఫ్ మాస్క్ వేసుకున్నారు అంటే మీరు దగదగ మెరిసిపోతారండి. పెళ్ళిలో అంత స్పెషల్గా మీరే కనిపిస్తారు. వైట్ హెడ్స్, బ్లాక్ హెడ్స్ మొత్తం రిమూవ్ అయిపోతాయి. మీ ఫేస్ మీద ఎక్కడైనా సరే ముడతలు లాంటివి అన్నీ కూడా మాయమైపోతాయి. ఇవి వేసుకొని కనుక ఒక 2 అవర్స్లో మీకు ఏ మ్యారేజో ఉందనుకోండి, ఫంక్షను ఉందనుకోండి, 2 అవర్స్ ముందు ఇది వేసుకొని వెళ్ళినా కూడా మీకు స్కిన్ ఎంత తాజాగా ఉంటుందంటే మిలమిల మెరిసిపోతుందండి. మీ ఒరిజినల్ రంగు అనేది బయటపడుతుందనమాట. చూడండి, మీ కళ్ళతో మీరే లైవ్ రిజల్ట్ చూడండి. ఎలాంటి కలర్ ఉన్న వాళ్ళైనా సరే మీరు వెంటనే ఒక్క అరగంటలో మీ కలర్ మీరు మార్చుకోవచ్చండి. వారంలో ఒక్కసారి వేసుకుంటే చాలు, నెలలో 2 సార్లు వేసుకుంటే చాలండి. ఇది ఎలా వేసుకోవాలో చూపిస్తాను, మీరు చూడండి ఎంత సింపుల్గా వేసుకోవచ్చోనండి. మీలో దాగి ఉన్న అందం బయటపడుతుందండి. ఈ మాస్క్ కనుక మీరు వేసుకున్నారు అంటే ఈ జెలాటిన్ పౌడర్ అనేది మన దగ్గర అవైలబుల్గా ఉందండి పద్మాస్ ప్రోడక్ట్స్లో. కావాలంటే మీరు ఆర్డర్ చేసుకోవచ్చు.
హలో అండి, welcome to my channel Padma Pulivarthi vlogs. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నానండి. ఈరోజు ఒక మంచి ఫేస్ మాస్క్తో మీ ముందుకు వచ్చాను. మీ ఫేస్ మీద బ్లాక్ హెడ్స్ కానివ్వండి, వైట్ హెడ్స్ కానివ్వండి, ఫేస్ మొత్తంలో అన్వాంటెడ్ హెయిర్ ఉంటుంది కదండి, వాళ్ళైతే చాలా ఇబ్బంది పడుతున్నారు. నేను ఆల్రెడీ అన్వాంటెడ్ హెయిర్కి పౌడర్ కూడా మీకు అందించడం జరిగింది. అది స్టాక్ అయిపోయిందండి, చాలామంది అడిగి పెట్టి ఉన్నారు. స్టాక్ రాగానే నేను మళ్ళీ వీడియో చేస్తానండి మీకు. అన్వాంటెడ్ పౌడర్ కోసం చాలామంది వెయిటింగ్లో ఉన్నారు. ఇప్పుడు ప్రస్తుతానికి మీ ఫేస్ మీద ఉన్న అన్వాంటెడ్ హెయిర్ పోవాలి అంటే ఈరోజు నేను చూపించబోయే ఫేస్ మాస్క్ ప్రతి ఒక్కరూ వేసుకొని మీ ముఖాన్ని నీట్గా, అందంగా, స్మూత్గా, అసలు ఒక్క చిన్న గుల్ల కానీ మచ్చ కానీ ఏమీ లేకుండా పోతుందండి. మీ ముఖం అనేది అంత కాంతివంతంగా వస్తుంది మీ ముఖం అనేది. ఇది వయసుతో తారతమ్యం లేదండి. చిన్న వయసు నుంచి 16 సంవత్సరాల వయసు నుంచి 100 ఇయర్స్ వరకు అందరూ అందం మీద ఇష్టపడే ప్రతి ఒక్కరూ కూడా మాకు 70 ఇయర్స్, 80 ఇయర్స్ ఇప్పుడు అందంగా తయారవ్వాలి అంటే ఎవరో ఏదో అనుకుంటారు అని మాత్రం మీరు అనుకోవద్దండి. అది ఎవరెవరికి సంబంధించిన విషయం అండి. ఎవరు అందంగా కనిపించాలి అని అనుకుంటారో అది వారి ఇష్టము, అంతేకాని ఎవరికో భయపడి మేము అందంగా కనిపిస్తే ఏదో అంటారు. చాలామంది వాళ్ళకి అందం మీద ఇంట్రెస్ట్ ఉండొచ్చండి. ఏ వయసులోనైనా మీరు అందంగా కనిపించవచ్చు, మీకోసం మీరు అందంగా కనిపించాలి అని అనుకుంటారు కాబట్టి మీరు ఎప్పుడైనా మీ అందాన్ని అందంగానే ఉంచుకోవచ్చండి. ఈ కాఫీ facemask ఎంత సింపుల్ అంటే అంత సింపుల్గా తయారు చేసుకోవచ్చండి. అది ఎలా తయారు చేయాలి ఏంటి అనేది నేను చిటికలో తయారు చేసి ఆ మాస్క్ అనేది నేను ఫేస్కి వేసుకొని చూపిస్తేనే మీకు అర్థమవుతుందండి. అలానే మీరు ఆ మాస్క్ వేసుకొని చూసుకొని మీ ముఖాన్ని అందంగా చంద్రబింబంలా తయారు చేసుకోండి. ఎందుకంటే నేను ఇప్పుడు 50 ప్లస్కి వచ్చినా కూడా నేను ఈ మాత్రంగా ఉన్నాను. నా స్కిన్ కానివ్వండి, నా ఫేస్ కానివ్వండి, అన్నీ ఇలా నేను కాపాడుకుంటూ వచ్చాను అంటే నేను నా ఫేస్ ప్యాక్స్ అవనివ్వండి, facemask అవనివ్వండి, ఏదైనా సరే ఇవన్నీ వేసుకోబట్టే హోమ్ మేడ్ అన్నీ నేను ఇంట్లోనే తయారు చేసుకొని ఇలా వేసుకోవటాన నా స్కిన్ కానివ్వండి ఏది ఒక్క చిన్న ముడత అనేది కూడా రాకుండా నేను ఇంతవరకు ఇలా ఉండగలిగానండి. ఇంకొక 10 ఇయర్స్ ఇలానే ఉంటానని ఉండాలని నేను అనుకుంటున్నానండి. ఎందుకంటే అందం ఎవరికైనా అందమే కదండి. ఎందుకంటే ఎవరైనా అందంగా ఉండాలి అని అనుకుంటారు కదండి. వాళ్ళ కోసమే వాళ్ళు అందంగా ఉండాలని అనుకుంటారండి. ఎవరో చూడాలి, ఎందుకో నలుగురి కోసమో అని కాదండి. మనం వెళ్తే ఒక ఫంక్షన్కి అవ్వనివ్వండి, ఎక్కడికైనా సరే ఆమె చాలా బాగున్నారు, ఆవిడ చాలా బాగున్నారు అని అంటే అదొక తృప్తి కదండి. ఛీ, ఆమె బాగలేదు, ఆమె ఫేస్ అంతా ఏంటి అలా ఉంది, ఆమె స్కిన్ అంతా ఏంటి అలా ఉంది అని ఎవరన్నా అంటే ఇంటికి వచ్చి మీరు బాధపడే కన్నా ఇలాంటి చిన్న చిన్న హోమ్ రెమెడీస్ ఇంట్లోనే మనం చేసుకొని వాడుకొని మనం అందంగా కనిపిస్తే తప్పు లేదు కదండి. ఎవరి కోసమో కాదు, మన కోసం మనం అందంగా ఉంటే తప్పే కాదు కదా. ఇక ఆ facemask ఏదో మీకు చిటికలో చూపిస్తానండి. అది చూడబోయే ముందు మాత్రం ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మీకు నోటిఫికేషన్ ద్వారా మన వీడియోస్ అన్నీ రావాలి అంటే మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు నేను ప్రతి వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ వస్తుందండి. అలానే వీడియో చూస్తూ మర్చిపోకుండా ఒక్క లైక్ అనేది ఇవ్వండి. ఎందుకంటే మీరు లైక్ ఇచ్చినందువల్ల తెలియని వాళ్ళు ఎంతోమంది ఉంటారు కదండి, వాళ్ళకి మన వీడియో అనేది చేరువ అవుతుందండి. మరో 10 మందికి మంచి పని చేసిన వాళ్ళు అవుతారు, నన్ను సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. వీడియో చూస్తూ ఒక లైక్ కొట్టండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వెళ్దాము. వీడియో ఎలా, ఈ facemask ఎలా తయారు చేస్తున్నాము అనేది చూసేద్దామండి. ఇది స్టవ్ మీద చేసుకోవాలండి. ఫస్ట్ అయితే ఒక టీ గిన్నెని తీసుకోవాలి మనము. పాలు కావాలండి, ఒక పాలు ప్యాకెట్.
స్టవ్ వెలిగించి నేను ఆ పాల ప్యాకెట్లో నుంచి కొద్దిగా పాలు తీసుకొని వేడి చేసుకున్నానండి. అలా వేడి చేసుకున్న తర్వాత చల్లారాలి. గోరువెచ్చగా అయిన పాలని మనం కలుపుకోవాలన్నమాట. అలా తెర్లినాయి కదా, మనం దించేసుకుంటున్నాను పాలు. ఆ పాలని చల్లారనివ్వాలండి. ఈ facemask అనేది గోరువెచ్చటి నీళ్ళతోనైనా చేసుకోవచ్చు, ఎలా అయినా చేసుకోవచ్చు అండి. నేనైతే ఈ ప్రాసెస్లో చేసి చూపిస్తున్నాను. స్టవ్ వెలిగించి ఒక పాన్లో వాటర్ పోసుకొని బాయిల్ చేయాలండి. ఇప్పుడు అన్ని పాలు మనకి అవసరం లేదు కాబట్టి ఒక 4-5 స్పూన్లు పాలను తీసుకున్నాను నేను. అందులో మన దగ్గర ప్రతి ఒక్కరూ కాఫీ పొడి తీసుకుంటూ ఉంటారు కదండి పద్మాస్ ప్రోడక్ట్స్ నుంచి. ఆ కాఫీ పొడిని ఆరిపోయిన తర్వాత గోరువెచ్చగా ఈ పాలు అయిన తర్వాత ఆ కాఫీ పొడిని ఒక్క స్పూన్ వేసి ఆ పాలలో కలుపుకోవాలి. ఆ తర్వాత ముఖ్యమైనది జెలాటిన్ పౌడర్ అండి. ఆ జెలాటిన్ పౌడర్తోనే ఇప్పుడు ఈ మాస్క్ అనేది తయారవుతుంది. ఆ పౌడర్ ఎలా ఉంటుందో చాలామందికి తెలియకపోవచ్చండి. ఒకసారి చూడండి, మన దగ్గర అవైలబుల్గా ఉందండి. కావాలంటే ఆర్డర్ చేసుకోండి పద్మాస్ ప్రోడక్ట్స్ నుంచి. ఆ పౌడరు ఒక్క స్పూను, కాఫీ పొడి ఒక్క స్పూను బాగా ఆ పాలల్లో మిక్స్ చేసుకోవాలండి. మిక్స్ చేసుకొని మనం డైరెక్ట్గా బాయిల్ చేసుకోకుండా వాటర్లో పెట్టి పాన్లో కొద్దిగా వాటర్ పోసి ఆ వాటర్ మీద పెట్టి ఒక 1 మినిట్ చేసుకుంటే చాలండి. కాఫీ పొడి, జెలాటిన్ పౌడరు రెండు కూడా బాగా కలిసిపోయి వేడి అవుతుందన్నమాట. ఇది మీరు వారానికి ఒక్కసారి వేసుకున్నారు అంటే మీ స్కిన్ మీద ఎక్కడ ముడత అనేది ఉండదండి. మీరు ఎంత మంచి రంగుతో ఉంటారంటే మీలో ఉన్న నలుపు మొత్తం విరిగిపోతుంది. అలానే మచ్చలు కానీ, మొటిమలు కానీ, బ్లాక్ హెడ్స్ కానివ్వండి, వైట్ హెడ్స్ కానివ్వండి పూర్తిగా తొలగిపోతాయండి. అన్నీ కూడా ఆ మాస్క్ పట్టుకొని తీసేసిద్ది. అంత బాగా పనిచేస్తుందండి ఈ మాస్క్ అనేది. మీకు నేను చెప్పే కన్నా కూడా నేను ఈ మాస్క్ వేసుకున్న తర్వాత మీకు ఎలా వేసుకుంటాను, అది ఎంత పనిచేసింది అనేది లైవ్ రిజల్ట్లో మీరే చూడొచ్చండి. ఇక 1 మినిట్ అయిపోయింది.
ఒక 1 మినిట్ ఇలా బాయిల్ చేసుకుంటే సరిపోతుందండి, ఎక్కువసేపు కూడా అక్కర్లేదు. అది గోరువెచ్చగా ఉండగానే మనం ఫేస్కి మాస్క్ వేసుకోవాలి. ఇక అయిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసి బౌల్లో పోసుకుందాం.
చూసారు కదండి, ఇందాక మనం కలిపేటప్పుడు లోపల ఏదో కొంచెం ఉండలుగా ఉన్నట్టు అట్లా ఉంది కదా, వేడి చేసేసరికి పూర్తిగా కరిగిపోయి చూడండి లిక్విడ్ లాగా వచ్చేసింది కదా. ఇది ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి దించేసుకున్న తర్వాత ఒక బౌల్లో పోసుకుందాం చల్లారిన తర్వాత.
ఇక చల్లారిపోయిందండి, గోరువెచ్చగా ఉంది, పూర్తిగా చల్లారలేదనమాట. ఇలా బౌల్లో వేసేసుకున్నాం కదా. ఎప్పటికప్పుడు ఇది కలుపుకొని పెట్టుకోవాలండి. ఒక్క 20 నిమిషాల నుంచి అరగంట లోపల, అరగంట అయితే మీకు ఈ మాస్క్ అనేది మన స్కిన్కి అప్లై చేసుకున్నాక ఆరిపోతుంది. చూడండి, ఈ మాస్క్ అనేది ఇలా తయారు చేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా మనం గ్లిజరిన్ వేస్తున్నామండి, ఎందుకంటే మన స్కిన్కి తేమను అందిస్తుంది కాబట్టి గ్లిజరిన్ అనేది ఒక చిన్న స్పూన్ తోటి అర స్పూన్ వేసాను. అలానే మనకి ఈ విటమిన్ ఆయిల్ ఒక్క 20 డ్రాప్స్ వేసుకుంటే సరిపోతుందండి. ఈ విటమిన్ ఆయిల్ వేసినందువల్ల చర్మం మెరిసిపోతుందండి. ఇది యాంటీ ఆక్సిడెంట్స్తో నిండి ఉంటుంది. ఇప్పుడు ఈ లిక్విడ్ని బాగా మనం కలుపుకోవాలి. ఆ గ్లిజరిన్ ఈ విటమిన్ ఆయిల్ వేసాం కదండి, బాగా కలిసిపోయేలాగా కలిపేసుకున్నాం కదా. నేను కొంచెంగా ఒక చిన్న బౌల్లోకి తీసుకుంటున్నాను. తీసుకొని ఫస్ట్ హ్యాండ్ మీద ఆ మాస్క్ వేస్తున్నానండి. ఆ తర్వాత ముఖం మీద కూడా వేసి చూపిస్తాను. చూస్తున్నారు కదా, అలా వేసుకోవాలండి. మీరు తెల్లగానే ఉన్నారు కదా మేడం, మీ స్కిన్ మీద ఏమీ అర్థం కావట్లేదు అని అనకండి. ఎందుకంటే ఎవరి స్కిన్ మీదైనా సరే ఇంతే బాగా పనిచేస్తుందండి. చూస్తున్నారు కదా, ఈ మాస్క్ అనేది ఎలా ఉందనేది ఇలానే అప్లై చేసుకోవాలండి. మీకు ముడతలు అనేది ఒక్క ముడత కూడా ఉండదండి. మీకు స్కిన్ టైట్ అయిపోతుంది అనమాట. ఫేస్ మీద వేసుకోవచ్చు, మీకు హ్యాండ్స్ మీద ఏదైనా ముడతలు ఉంటే వేసుకోవచ్చు. ఎంతండి, ఒక 20 మినిట్స్ అయితే మీకు ఎక్కువ అన్నమాట టైము. వేసేసుకుంటే చక్కగా ఆరిపోయి పొరలాగా లేచి వస్తుందండి. ఈ మాస్క్ అనేది అంత అందాన్ని ఇస్తుంది మీకు. ఈ మాస్క్ వేసుకుంటే కనుక వారానికి ఒక్కసారి వేసుకోండి చాలండి. మరీ కుదరలేదనుకోండి నెలలో 2 సార్లు వేసుకోండి. ఈ జెలాటిన్ పౌడర్ అనేది మన దగ్గర అవైలబుల్గా ఉందండి. మళ్ళీ మళ్ళీ కూడా చెప్తున్నాను, ఈ పౌడర్ ఏంటి మేడం అని నాకు కాల్స్ చేసి అడగద్దండి. మీకు వీడియోలోనే నేను క్లారిటీగా చెప్తున్నాను. ఆ పౌడర్ అనేది మీకు కావాలి అంటే నా దగ్గర అవైలబుల్గా ఉందండి. ఆర్డర్ చేసుకుంటే నేను పంపిస్తాను. చూడండి, ఇలా హ్యాండ్స్ మీద అన్వాంటెడ్ హెయిర్ ఉంటే పూర్తిగా పోతుందండి. అలాగే ఏమన్నా చిన్ని చిన్ని గుల్లల్లాగా అలా ఉన్నా కూడా అవి కూడా శుభ్రంగా పోతాయి. ముఖం మీద కనుకుంటే బ్లాక్ హెడ్స్, వైట్ హెడ్స్, వెంట్రుకలు ఉంటాయి కదా అన్వాంటెడ్ హెయిర్, అది కూడా పూర్తిగా పోతుందండి. చూసారు కదా ఎలా వేసుకున్నాను. ఇంతేనండి. ఫేస్ మీద కూడా ఇలానే వేసుకోవాలి. మీరు ఎక్కడైనా సరే హ్యాండ్ మొత్తం కూడా వేసుకోవచ్చు.
ఇలా వేసేసుకొని ఆరనివ్వాలండి. ఆరిపోతే ఒక పొరలాగా లేచి వస్తుంది. అది కూడా ఎలా లేచి వస్తుంది అనేది నేను చూపిస్తానండి. నేను జస్ట్ హ్యాండ్ మీద ఫేస్ మీద పెట్టి చూపిస్తాను చూడండి. ఆరిపోతే అలా మీకు ముడతల్లాగా కనిపిస్తుంది కదా. ఆ మాస్క్ అనేది మీకు ఆరిపోయిందా లేదా అనేది తెలియాలి అంటే ఆ ఎడ్జిలో కొంచెం పట్టుకొని అలా లేపితే మీకు పల్లచటి పొరలాగా లేచి వస్తుందండి. అప్పుడు ఆ టైట్నెస్కి మీ స్కిన్ మీద ఉన్న అన్వాంటెడ్ హెయిర్ అవ్వనివ్వండి, చిన్న చిన్న గుల్లలు అవ్వనివ్వండి, మచ్చలు అన్నీ కూడా కనుమరుగైపోతాయండి. అస్సలు మీ స్కిన్ మీదే ఉండవు, స్మూత్గా ఉండే స్కిన్ బయటపడుతుందన్నమాట. అంత బాగుంటుంది, కలర్ఫుల్గా వస్తారండి. ఒక్కసారి వేసుకొని చూస్తేనే మీకు తేడా అనేది తెలిసిపోతుందన్నమాట. చూడండి ఎలా పల్చటి పొరలాగా లేచి వస్తుందో. స్కిన్ నుంచి టైట్గా ఉంటుందండి, కొంచెం చురుకు చురుకుగా ఉంటుంది ఆ పొర లేచేటప్పుడు. చూస్తున్నారు కదా, నా హ్యాండ్ మీద స్కిన్ అనేది ఎంత తాజాగా, ఎంత ఫ్రెష్గా, ఎంత కలర్ఫుల్గా ఉందో ముందుకి తర్వాతకి. అలా స్లోగా తీసుకోవాలండి. కొంచెం చురుకు చురుకుమంటూ ఉంటుంది. అలా స్పీడ్గానైనా తీసేయచ్చండి. మీకు చూపించాలి కాబట్టి, మీకు తెలియాలి కాబట్టి, ఆ పొర ఎలా తీయాలి, అసలు ఎలా ఉంటుంది అనేది తెలియటం కోసం అని చెప్పి నేను స్లోగా తీసి మీకు చూపిస్తున్నానండి. కొంచెం స్పీడ్గా కూడా అలా లాగేసుకోవచ్చు కూడా, అలా వచ్చేస్తుందండి. ఫేస్ మీద అయినా సరే మీరు ఎక్కడ వేసుకున్నా కూడా ఇంతే పొరలాగా తీసేసుకోవచ్చు అన్నమాట. మీకు తెల్లటి స్కిన్ అనేది వస్తుంది ఈ మాస్క్ వేసుకున్నందువల్ల. ముందు మన ఒంటి మీద మనకి కనిపించకుండానే చిన్న చిన్న హెయిర్ అనేది ఉండటం జరుగుతుందండి మన స్కిన్ మీద. అదంతా లాగేస్తుంది అనమాట. ఆ హెయిర్ మొత్తం పట్టుకొని వస్తుంది ఈ మాస్క్. మీకు అప్పుడు నున్నటి చర్మం ఉండేసరికి అందంగా కనిపిస్తుంది అనమాట మీ స్కిన్ అనేది. ఇది పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దాకా అందరు వేసుకోవచ్చండి. ఇది పడుతుంది పడదు అని అలా ఏమీ ఉండదు. ఒకవేళ మీకు డౌట్ అయితే ఇలాగే చేతి మీద వేసుకొని ఫస్ట్ చూసుకొని ఆ తర్వాత ఫేస్ మీద వేసుకోండి. మగవాళ్ళు వేసుకోవచ్చు, ఆడవాళ్ళు వేసుకోవచ్చు. చక్కగా మీకు ఫేస్ అంతా కూడా అందంగా వస్తుంది. ఏ ఫంక్షన్కైనా వెళ్ళబోయే ముందు వేసుకున్నారు అంటే మీకు ఒరిజినల్ అందం మీ నుంచి బయటపడుతుందండి. మీలో దాగి ఉన్న అందం కూడా బయటకు వచ్చేస్తుంది అనమాట. అంత మంచి కలర్గా వచ్చేస్తారు మీకు. మీరు ఆల్రెడీ కలర్గానే ఉంటారు, పైన ఉన్న మురికి డస్ట్ మొత్తం కూడా ఈ మాస్క్ అనేది తీసేస్తుంది అనమాట.
15 ఇయర్స్ పిల్లల దగ్గర నుంచి కూడా అందరూ వేసుకోవచ్చండి. 12 ఇయర్స్ నుంచి కూడా వేసుకోవచ్చు. కాకపోతే చేతి మీద ప్యాచ్ టెస్ట్ లాగా వేసుకొని ఆ తర్వాత ఫేస్ మీద వేసుకోండి. ఈ మాస్క్ వేసుకొని మీ అందాన్ని పెంచుకోండి. చక్కగా మీకు వైట్ హెడ్స్, బ్లాక్ హెడ్స్ ఏమీ లేకుండా అందమైన నున్నటి స్కిన్ని మీ సొంతం చేసుకోండి. అలాగే అందమైన అందాన్ని కూడా మీ సొంతం చేసుకోండి. చూశారు కదండి నా చెయ్యి ఎంత బాగొచ్చిందో. అలానే వేసుకుంటానండి నేను. ఫేస్ మీద కూడా వేసుకుంటాను. హ్యాండ్ మీదే ఎంత బాగుందంటే ముఖం మీద ఇంకెంత బాగుంటుందండి. ప్రతి ఒక్కరూ వేసుకోవచ్చండి. చాలా చాలా బాగుంటుంది. ఈ జెలాటిన్ పౌడర్ అనేది మన దగ్గర అవైలబుల్గా ఉంది. ఇంకా పద్మాస్ ప్రోడక్ట్స్లో బోలెడన్ని బ్యూటీ ఐటమ్స్ అవైలబుల్గా ఉన్నాయండి. ఫేస్ క్రీమ్స్ అవనివ్వండి, మొత్తం కూడా మన దగ్గర అవైలబుల్గానే. మీ ఫేస్ ప్రాబ్లం ఏంటో చెప్తే దానికి తగిన విధంగా మేము ఫేస్ ప్యాక్స్ పంపించడం జరుగుతుందండి. అలాగే ఫేస్ కూడా వేసి చూపిస్తానండి నేను. జస్ట్ పల్చగా అలా వేసుకుంటే సరిపోతుందండి. ఫేస్ మీద అలా పొరలాగా లేచి వస్తుంది. ఒక్క అరగంట సేపు మాత్రం ఆరనివ్వాలి. చూస్తున్నారు కదా. అలాగే పద్మాస్ ఫ్యాషన్స్ అని శారీస్ గ్రూప్ కూడా ఉందండి మంది. కొత్తగా పెట్టాం కదా, ఎప్పటి నుంచో ఉంది ఆన్లైన్ బిజినెస్ అప్పుడు. ఇప్పుడైతే లైవ్లో హ్యాండ్ పిక్ శారీస్ తోటి శారీస్ అందించడం జరుగుతుంది కదా. పద్మాస్ ప్రోడక్ట్స్లో జాయిన్ అవ్వాలి అనుకునే వాళ్ళు వాట్సాప్ నెంబర్ మీకు స్క్రీన్ మీద ఉందండి. ఆ నెంబర్ వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వచ్చు. ఇన్స్టాగ్రామ్ పేజ్ కూడా ఉందండి, మీకు డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తామండి. జాయిన్ అయ్యేవాళ్ళు జాయిన్ అయిపోవచ్చు.
చూసారు కదండి ఈ వీడియో ఎంత సింపుల్గా తయారు చేసి చూపించానో. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ నాకు చాలా చాలా అవసరం అండి. సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోస్ ఎవ్వరూ చూడొద్దు. ఇది ఇప్పుడు ఫేస్కి మాస్క్ వేసుకొని నేను చూపిస్తాను, మీరు కూడా సేమ్ అలానే వేసుకోండి. ఇది మీ ముఖం మీద ఇంత చిన్న మచ్చ అనేది కూడా లేకుండా పోతుందండి. ఈ జెలాటిన్ అనేది, పౌడర్ అనేది మన దగ్గర అవైలబుల్గా ఉంటుందండి. మీకు కావాలి అంటే పద్మాస్ ప్రోడక్ట్స్ నుంచి మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. ఈ పౌడర్ పంపిస్తాను. ఎలాగో కాఫీ పౌడర్ కూడా మన దగ్గర అవైలబుల్లో ఉంది కాబట్టి ఈ జెలాటిన్ పౌడర్ కూడా తీసుకొని మీరు చక్కగా ఈ ప్యాక్ అనేది వేసుకోవచ్చు అండి.
Hi friends, Kerala hair oil తీసుకున్న వాళ్ళ ఆనందానికి అవధులు లేవండి. ఎంతో నమ్మకంతో నమ్మి తీసుకున్న వాళ్ళందరికీ కూడా మంచి హెయిర్ అనేది రావటం జరిగింది. 1 వీక్లోనే మీ హెయిర్ ఫాల్ ఆగిపోతుంది. 2 వీక్స్ కల్లా మీకు హెయిర్ గ్రోత్ ఉంటుంది. లైఫ్ లాంగ్ వైట్ హెయిర్ రాకుండా చేస్తుంది. మీ హెయిర్ అనేది నల్లగా నిగనిగలాడుతూ స్మూత్గా షైనింగ్తో ఉంటుందండి. పొడవు పెరుగుతుంది. 2 వీక్స్ కల్లా మీకు హెయిర్ గ్రోత్ అనేది తెలుస్తుంది. సైడ్ ఎఫెక్ట్స్ ఏమీ ఉండవు. ప్రతి ఒక్కరూ వాడుకోవచ్చు. ఊడిపోయిన జుట్టు వెంటనే తిరిగి వస్తుంది.
ఈ ఆయిల్లో కలిపే ఆకులన్నీ కూడా మేమే స్వయంగా పొలంలో పండించిన ఆకులతో తయారు చేయబడిన ఆయిల్. ఈ ఆయిల్ మీకు ఎక్కడా దొరకదు కాక దొరకదు. మీకు మా దగ్గర అవైలబుల్గా ఉందండి. ఒక్కసారి వాడితే మళ్ళీ మళ్ళీ వాడాలి, మళ్ళీ మళ్ళీ వాడాలి అంటారు.
ఇది ఎలాంటి కొలాబరేషన్ వీడియో అయితే కానే కాదండి. నా ఓన్ ప్రోడక్ట్స్ నా సబ్స్క్రైబర్స్ కోసం.